హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే ఇప్పుడు పండుగొరకలు అయితే వండుతున్నానండి. ఇదిగోండి పండుగొరకలు నిన్న అక్కడ చేసాం కదండి. ఇంకో చక్కగా ఇలా నీట్గా మొత్తం ఏది లేకుండా నీట్గా అయితే చేసేస్తాం అక్కడే. అయితే అన్నయ్య అయితే తింటానన్నాడు. సర్లే నిన్న వస్తా వస్తా వచ్చినప్పుడే ఒక 4 గొరకలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే కొంచెం తీసుకున్నా, దీన్ని వేస్ట్ చేసుకుందాం. అంటే ఓ వేడక్కర్లేదండి, గోరువెచ్చగా, అంటే మనం వేలు పెడితే కొంచెం వెచ్చగా తగులుతాయి కదండి, అంత వేడిగా వెచ్చబెట్టుకుంటే చాలు. మళ్ళీ వేడైతే గొరక ఏంగానే ఏమవుద్దంటేనండి కరిగిపోతుంది. మనం వండుకునేసరికల్లా మొత్తం కరిగిపోద్ది అనమాట. కొంచెం గోరువెచ్చగా రాగానే ఇదిగోండి కొంచెం అయితే వేడెక్కిని చూసారా, ఇలాగా మనం చేయి ఎంత వేడెక్కుతుందో చూసుకొని మనం చేయి పెట్టేటట్టు. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఒక్కోటి ఒక్కోటి వేసుకొని అలా వేసుకొని ఒక్క ఎంతోసేపు ఉంచకూడదండి. మళ్ళీ ఈ లోపల మనం టమాటాలు, నేనైతే టమాటా దోసకాయ వేసి వండుతున్నానండి గొరకలు, పండు గొరకల్ని. మామూలుగా అయితే కొంతమంది దోసకాయ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, అలాగే ఇష్టపడిన వాళ్ళు వంకాయ కానీ బంగాళదుంప ఏ కూర అయితే కూరగాయలు అయితే ఇష్టపడతారో అందుట్లో వేసి వండుకోవచ్చు. పండు గొరక ఎందుట్లో వేసినా మనకి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటాయి పండు గొరకలు. మీరు కూడా అయితే ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు టమాటాలు దోసకాయలు ఉల్లిపాయలు కదండి. నేనైతే అసలు క్లీన్ కూడా చేయలేదు, నిన్న అక్కడ చేసిందే. మీరు ఆర్డర్ చేసుకున్న ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే సేమ్ డైరెక్ట్గా వండేసుకుంటామే, ఇలాగ వాటర్ వేసి క్లీన్ చేసుకొని వండుకోవడమే తప్ప మీరైతే ఇంత కూడా క్లీన్ చేసుకోవాల్సిన పనే లేదు. పులుసే ఉంటుంది. ఇలా వెన్నీళ్ళు అయ్యంగానే ఇదిగో ఇలాగ మనం ప్రెస్ చేస్తే ఇలాగ ఇలా లాగే అనుకోండి, అది కూడా మనకు వచ్చేస్తుంది నీట్గా. ఇదిగో ఏమీ ఉండదు, లోపల కూడా ఏమి ఉండదు. ఇదిగో ఇలాగ కడిగేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టంగానే మనకి మొత్తం వచ్చేస్తుంది అనమాట. వేడి నీళ్ళు అండి. నేనైతే ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాను. ఒక్క దోసకాయ అయితే వేస్తున్నా, ఎందుకంటే 4 గొరకలే కదండి నేను తెచ్చాను, ఎక్కువ తీసుకురాలేదు, అన్నయ్య కోసమే తీసుకొచ్చాను. నేను తిన్ను, సంజు కూడా ఇందాడ వండుకుంది కదా గొరక, ఇదేంటి ఏమేమి వండామా, ఎండ్రేలు గోంగూర వండుకుంది తనకి ఇష్టమని, అన్నయ్యకి ఇష్టమని నేను పండు గొరకలను దోసకాయ వండుతున్నా. ఈరోజు రథసప్తమి, నేను నీసు తిన్నానమాట. అన్నయ్య కోసం అయితే వండుతున్నా ఇవాళ.
ఎలాగో ఒక్కడికే కదా అని ఒక్క దోసకాయ వేస్తున్నావా?
ఒక్కడికే కానీ ఒక్క దోసకాయ ఒక్క టమాటాలు ఎక్కువ వేసి వండమంటావని అందుకు 3 టమాటాలు వేసాను అనమాట.
అందుకే నిన్న 2 కేజీలు టమాటాలు తెచ్చా.
రెండు సరిపోతాయేమో.
కేజీ 14 రూపాయలే ఉన్నాయంట రైతు బజార్లో. సర్లే టమాటాలు మీరు ఎలాగో కూరలో వేయట్లేదని 2 కేజీలు తెచ్చేసా.
కాదు, ఒక్కోసారి అయ్యే కేజీ 70 రూపాయలు 60 రూపాయలు కూడా వెళ్తాయి టమాటా
200కు కూడా వెళ్తాయి.
200లకు కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి.
ఉన్నాయి,
ఇప్పుడు రేటు బాగా తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి.
రెండు దోసకాయలు తీసేవుగా, ఇవా ఒకటి పక్కన పెట్టేసావు, ఒకటి
ఇగో 5 నిమిషాలు. ఇగో
ఒకటే
చాలా.
ఎవరికైనా ఏమైనా పనిష్మెంట్ ఇవ్వాలంటే 10 నిమిషాలు ఎండలో నుంచోమంటే చాలు, దెబ్బకి లైన్లోకి వచ్చేస్తాడు ఎవడైనా.
ఎండ బాగుందా?
అలా ఉందండి.
క్యారేజ్ ఎత్తాకెళ్ళిందిగా పిల్లలకి.
అమ్మో అదేమేంట్రా నాయనో నాయనో నాయనో, ఎండంటే ఎండ కాదు అసలు.
ఉహుం.
సమ్మసిల్లిపోయాను. పొద్దున పూట క్యారేజ్ ఇచ్చేయడం బెటర్.
ఇంక మార్చి నెల వస్తే ఎలాగో హాఫ్ డేస్ ఉంటాయి, ఎలాగో పొద్దున్నే టిఫిన్ పెట్టేస్తాము,
ఇంకా మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు ఇక.
మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు.
ఇంకా ఈ ఒక్క నెల ఉండిద్ది స్కూల్, రేపు నెల కూడా ఉండిద్ది అనుకుంటా ఫుల్ డేస్.
రేపు ఉంటుంది. మార్చి నెల నుంచి సగం నుంచి హాఫ్ డేస్ ఉంటాయి పిల్లలకి.
లోడింగ్ ఉంటుంది, మే నెల కూడా ఉంటుంది స్కూల్.
ఆడికి 10thగా ఆడికి ఉండిద్ది.
లోడీ కంటే 10thగా
నువ్వు తినవా పండు కొరకలు?
తిన్ను
నువ్వు తినమంటే ఒకటి తింటా.
ఉన్నాయిగా 4, నువ్వు 2 నేను 2 తిందాంగా.
టమాటాలు రెండు చాలు. ఉల్లిపాయలే ఎక్కువ వేసారు.
రెండైనా
సరే వేస్ట్ వేసావా? టమాటాలు రెండు వేసారు.
రెండు వేస్తా, ఇది వస్తాయా?
ఒకటి తీసుకో.
ఈ రెండు వాసన. పచ్చిమిరపకాయలు అయిపోయింది, లేవు.
ఉన్నాయి కదా అని నేను తేలా నిన్న, లేకపోతే వీటితో పాటు తీసుకునేవాడిని.
ఇప్పుడు వెళ్ళాలి అయినా గోంగూరకి
ఒక్క పచ్చిమిరపకాయ ఉంది ఎతికితే
వేయలేకపోతే కనుక రేపు వేస్తాను.
మత్తి పోయిద్ది ఇంకా నాకు.
మట్టి పోయిద్ది నీకు, మామూలుగా ఉండదు. పండు వరకులా దోస్తాయి,
ఇంకా తిన్న తర్వాత ఇంకా మాటలు ఏమి ఉండవు ఇక నాకు. ఇక.
మాటలు ఉండవు నీకు. అయిపోయింది, కట్ చేస్తా. అవి కూడా కడుక్కుందాం చక్క నీట్గా, గొరకలు కూడా. ఓకే అండి, చూసారా గొరకలు మొత్తం చక్కగా ఇదిగో కోసే లోపల నానిపోయినాయి, చక్కగా నీట్గా వచ్చేస్తున్నాయి. పులుసు మొత్తం ఊడిపోయింది. అంటే ఎక్కువ నీళ్ళల్లో వేయలేదు కదండి, గోరువెచ్చని నీళ్ళలో వేస్తాము. ఎక్కువ వేడి నీళ్ళు వేస్తే మనకి ఇలాగ రాదు, మొత్తం ఇది మొత్తం పిండి అయిపోద్ది. ఇదిగో ఇలాగంటే మొత్తం పులుసు అంతా వచ్చేసేద్ది. కానీ గొరక చాలా టేస్ట్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మొత్తం అన్నీ ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం పైనే చేయాలండి, మనం లోపల చేసే పనే లేదు. ఇదిగో అసలు లోపల మొత్తం మనం క్లీన్ చేసి ఇచ్చేస్తాం. అసలు పైన ఇదైనా మనం వేడి నీళ్ళలో నానబెడితేనే వస్తుందండి, మాకు కూడా క్లీన్ చేస్తాక రాదు, అంటే అంటుకుంటుంది కదండి. నీళ్ళల్లో వేసి నానబెట్టిన తర్వాత ఇది వస్తుంది మనకి.
ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి వాటర్ పట్టుకొని చక్కగా చన్నీళ్ళతో మళ్ళీ కడుక్కుంటున్నాను. చన్నీళ్ళతో చక్కగా ఇది తెల్లగా వచ్చేసింది చూసారా, లోపల కూడా నీట్గా చక్కగా. ఓకే, ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుంటున్నా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే గొరక వేగాలి కదండి. కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం, అప్పుడు చేప అనేది మనకి అంటుకోదండి కళాయికి. ఆయిల్ అయితే వీటెక్కిన తర్వాత అప్పుడు గొరకలు వేద్దాం. రెడీయా? ఇదిగోండి ఆయిల్ అయితే వేడెక్కింది. నేను ఒక్కొక్క గొరక అయితే వేసుకుంటున్నా.
బుర్ర పరిగెలు అంటే ఇయేనా?
బుర్రపరుగులు కూడా అంటారంటండి.
ఒక్కొక్క ఏరియాలో బుర్ర పరిగెలు అంటారు. మనకి బుర్ర పరిగెలు అంటే అర్థం కాలా?
అర్థం కాలేదు ఫస్ట్.
మొన్న ఎవరో అడిగారు ఒకరు.
మా ఇంటి దగ్గర ఒక ఆవిడ అడిగిందండి బుర్రపరుగులు కావాలని అంటే మాకు తెలియలేదు, కానీ ఇవేనంట బుర్రపరుగులు అని నాకు.
పండు గొరకలు అంటారు, బుర్ర పరిగెలు అంటారు.
చూసారండి, ఒక పక్క వేయినాయి కదా, మళ్ళీ ఇంకో పక్కకి ఇలా తిప్పుకుందాం.
ఈ చక్కగా ఇలా ఉట్టివి కూడా తినేయచ్చు అనుకుంటా. ఉప్పు ఉంటాయి అంటావా?
ఉప్పు కొద్దిగా ఉంటుంది, మరి ఉప్పు లేకుండా ఎలాగుంటాయి.
అంటే లైట్గా ఉంటే ఇలా వేపుకొని కూడా తినేయచ్చు, చక్కగా
చక్కగా కారం జల్లుకొని తినేవచ్చు.
తినేయచ్చు, బాగుంటాయి.
పప్పుచారు పెట్టుకుంటే నంచుకొని తింటే కమ్ముగా.
నంచుకొని తినొచ్చు.
మర్చిపోయా, మొన్న నేను తీసుకెళ్ళాను అన్నాను కదా, మనం కాటాయేగా 2 చేపలు మిగిలితే నేను తీసుకెళ్ళిపోయినా పండు గొరకలు అవి వేపుకొని ఇలాగే తిన్నాను, చాలా బాగున్నాయి.
ఆ, పండు గొరకలా? ఆ, ఉహుం. పప్పు చారులో నంచుకున్నావా? ఎక్సలెంట్గా ఉంటాయి, పండుగప్పలా ఉంటాయి.
ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి.
ఉప్పు వేసుకోకూడదు కానీ దీంట్లో లైట్గా ఉండిద్ది ఉప్పు.
అసలు ఉప్పు వేయలేదు నేను, మామూలుగా ఇలాగ నూనెలోనే ఎక్కువ నూనె వేసుకొని రెండు వేపుకొని తిన్నా. సావడాయి ముక్కలును అదే మనం తోకలేక తీసేస్తాం కదా, అవి వేపుకొని తిన్నాను.
ఆ,
అసలు చాలా బాగున్నాయి,
కూర వండుకున్నా ఇవి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
ఉట్టి టమాటా వేసి వండుకున్నా చాలు.
ఇలాగ తిప్పుకోవాలండి రెండో పక్క కూడా. అంటే పెద్ద చేపలు కదా, ఒకలా ఉంచేసినా ఏగదనమాట. ఒక పక్క ఏగుద్ది, ఇంకో పక్క ఏగదు. ఇలా రెండు పక్కల తిప్పుకొని మీడియం చక్కగా నిదానం హైలో పెట్టినా ఏం కాదు, కాకపోతే మనం దగ్గరుండి వేపుకోవాలన్నమాట. హైలో పెడితే మనం దగ్గర లేవనుకోండి అలాగెల్లా మనకి మాడిపోతాయి అమ్మటనే. ఎండు చేపలు కదా, ఉత్తినే మాడిపోతాయి. చూసారు కదండి, ఏగిపోయినాయి చక్కగా. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చెక్కు చెదరలేదు చూసారండి ముక్క అసలు మీకు ఇంత కూడా అసలు విచ్చలదు. మనం ఎలా వేసామో చేప అలాగే ఉంటుంది. మనం వాటర్ వేసినా కూడా ముక్క కూడా ఇది అవ్వదు. మన పచ్చి చేప అయితే ఎలా వండుకుంటుందో సేమ్ అలాగే ఉంటుంది ముక్క. ఒక్క పచ్చిమిరపకాయ ఉంది వేస్తున్నాను. అయిపోయినాయి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుంటున్నా.
వంటే నాలుగు వేసేదానివా?
ఉంటే ఒక ఇంకా రెండు వేసేదాన్ని, నాలుగు వేస్తే కారం ఎక్కువ అయ్యేది.
కారం ఎక్కువ లేవు కాబట్టి ఒకటే ఉందని ఒకటే వేసి.
ఒకటే. కానీ ఏదైనా నీసు కూర అంటే మట్టుగా పచ్చిమిరపకాయ ఖచ్చితంగా వేయాలండి. మామూలు నా కూరలో వేయకపోయినా సరే. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత అప్పుడు దోసకాయ వేసుకుందాం. ఇక చూసారండి చక్కగా ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు మనం దోసకాయ వేసుకుందాం. చిన్న దోసకాయే, ఎక్కువ పెద్ద ఏం తీసుకోలేదు, చిన్న దోసకాయ తీసుకున్నాం.
టమాటా వేయవా ఇప్పుడు?
ఇప్పుడేను కొంచెం దోసకాయ మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తాను. నేను ఏదున్నా ఒక్కోటి ఒక్కోటి మగ్గిన తర్వాతనే వేసుకుంటా. వంకాయ వండినా అంతే, వంకాయ టమాటా వండాను అనుకో, వంకాయ మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తా. టమాటా కూడా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసి నీళ్ళు పోస్తా,
అలా వేస్తే టేస్ట్ మంచిగా వచ్చిద్దా?
మంచిగా వస్తుంది. అంటే మగ్గుద్ది. టమాటా వేస్తే తొందరగా కూరగాయ అనేది మగ్గదనమాట ఏది కూడా.
అలాగే అలాగే.
అక్కడి నుంచి ఏదో అంటుంది చూడు, అలాగే అలాగే అంటుంది. ఏదో సంజు అంత కాకపోయినా కొంచెం పర్లేదండి వంటల్లో, తను బాగా వండుద్ది, నా మీద బాగా వండేది సంజుని మాలో అయితే, అది మట్టుకు ఒప్పుకుంటాను నేను. కొంచెం వేయని కదండి, అంటే హైలో పెట్టుకున్నాను నేను. టైం అయిపోతుంది, 1 గంట అయిపోయింది ఆల్రెడీ మాకు, ఇంకో చాలా పని ఉంది చేయాల్సింది. ఇప్పుడైతే నేను టమాటా కూడా వేసేసుకుంటున్నా. చక్కగా ఇది కూడా ఉప్పు వేసుకుందాం, కొంచెం తొందరగా మగ్గిపోద్ది ఉప్పు వేసుకుంటే. అంటే గొరకల్లో ఉప్పు ఉంటుంది కదండి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం లైట్గా చూసి సాలకపోతే అప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు పసుపు కారం కూడా వేసి వాటర్ పోసుకుందాం. ఓకే అండి, ఇదిగో కొంచెం మగ్గింది కదా, కొంచెం పసుపు కారం కూడా వేసి ఒక 10 నిమిషాలు మగ్గబెట్టి వాటర్ పోసుకుందాం. ఫస్ట్ అయితే పసుపు వేస్తున్నా. ఆల్రెడీ గొరకలు ఎప్పుడప్పుడు వేసాను కదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. కారం కలుపుకుందాం ఒకసారి మొత్తం. కాసేపు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి గొరకలు కూడా అందుట్లో వేసేద్దామండి ఇంకా. ఓకే అండి, నా వంట అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర అన్ని రకాల డ్రై ఫిష్ అయితే ఉన్నాయి. పండుకప్ప, వంజరం, చప్పటి సవడాయలు, ఉప్పు సవడాయలు అన్నీ అవైలబుల్ అన్నీ, ఎండురొయ్యలు అన్నీ ఉంటాయండి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనబడిన నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి, వాట్సాప్ నెంబర్కి. ఓకేనానండి. ఇప్పుడైతే కూర అయితే అయిపోతుందండి. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇదిగోండి దగ్గరగా మగ్గిపోయింది కదా, వాటర్ అయితే పోసేసుకుందామండి. ఇంకా ఎక్కువ అక్కర్లేదు, ఒక్క గ్లాస్ వాటర్ అయితే సరిపోద్దండి. కొంచెం వేసుకుందాం.
వీటిలోనే ఇప్పుడు మనం చేపలు అనేవి వేసేసుకుందామండి.
ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఏం లేకుండా ఎగిరిపోయే వరకు ఎగిరేస్తావా?
అసలు వాటర్ ఏం ఉండకూడదు. వాటర్ ఉంటే టేస్ట్ అనేది తెలియదండి ఎప్పుడు కూరకి.
బాగా దగ్గరగా అయిపోతేనే రుచిగా ఉండిద్ది.
అసలు దగ్గరగా అసలు వాటర్ లేకుండా చక్కగా దగ్గరకు వచ్చేస్తే అప్పుడు దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. నీళ్ళు నీళ్ళుగా ఉంటే దాని టేస్ట్ తెలియదు అసలు ఎప్పుడు.
ఇప్పుడు ఈ చేపలు, ఆ టమాటా, దోసకాయ, ఉల్లిపాయలు అన్నీ వాటర్లో బాగా ఉడికి మంచి రుచి అనేది వచ్చింది అనమాట.
ఉడికి వచ్చిద్ది.
అద్దరిపోయింది ఆ స్మెల్.
అసలు వాసన వస్తుందండి నిజంగా, మామూలు రావట్లేదు. చూసారా?
సరిపోద్దా? ఇంకా దగ్గరకు చేయాలి.
వద్దొద్దు, సరిపోద్ది. ఇదిగో ఇంకా దగ్గరగా అయిపోయింది. అంటే ఇంకా దగ్గరగా అయితే మనం కలుపుకుంటా ఉండాలి కదా. ఇదిగో చేప చూసారండి, విచ్చలు కూడా విచ్చలు, చిన్న చేప ఇంకా చూసారు. ఇది
ఉడికింది చక్కగా.
చక్కగా ఉడికిపోయింది. అంత వాటర్ వేసినా కూడా మనకు ఒక్క చేప కూడా ఈ అసలు ఇది అవ్వలేదు, చక్కగా అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది మనకి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసావా?
ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటా. ఆఫ్ చేయాలి ఇప్పుడు, ఆఫ్ చేస్తా, సిమ్లో పెట్టాను.
కొత్తిమీర ఎక్కువ వేసినా పర్లేదులే, నాకు ఇష్టమే.
ఓకేనండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా.
తినేద్దాం ఇంకా.
ఇప్పుడు వచ్చి తినలా అంటాను. గొరక, పండు గొరక
రెండు రోజులు గోంగూర వేసుకుని తినేసావా ముందు?
సూపర్గా ఉంది అసలు అయితే. ఇప్పుడు చూస్తున్నా ఇది ఎలా ఉందో.
దేవి వండింది కూడా చూడు ఎలా ఉందో.
అది అసలు వండర్ఫుల్, మాటలు ఉండవు దానికి తింటే.
అదే నేను తిని చెప్తా మాటలు లేవు.
తినకముందే నేను చెప్పా.
బాగుంది.
ఉప్పు అన్నీ సరిపోయినాయా? ఏం చూడలేం దేవి.
ఉప్పు తగ్గింది.
ఉప్పు తగ్గిందంట, కొంచెం సాల్ట్.
తేనా?
ఉప్పు అంటే చూడదండి దేవి, ఇంటి నీస్ తిందనమాట.
సూపర్ ఉంది చేప అయితే. అబ్బా చేప అయితే అసలు
చేప ఎలా ఉందమ్మా? సాల్ట్ లైట్ సాల్ట్ ఉందా లేకపోతే చప్పకుందా?
అసలు ఏ చికెన్ మటన్ కూడా పనిచేద్ది దీని కండ ముందు, అంత బాగుంది. ముందు లైట్ సాల్ట్ ఉంది.
అయితే కరెక్ట్గా ఉండిద్ది తినడానికి మనకి.
చేపలు అయితే ఉప్పు సరిపోయింది కానీ కర్రీలో కొంచెం అంటే కలుపుకుంటున్నాం కదా తగ్గింది. కానీ కూర మాత్రం ఎక్సలెంట్ ఉంది, అద్దరిపోయింది టేస్ట్. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నేను వండలేదు కదా అని బాగాలేదని చెప్పకూడదు, బాగున్నది బాగుందనే చెప్పాలి. చాలా బాగుంది నిజంగా, ఎక్సలెంట్గా ఉంది కూర.
చేప తినపోయావా?
తిన్నా, అదే చెప్తున్నానా, ఏ చికెన్ మటన్ కూడా అసలు పనిచేయవు ఈ చేప ముందు అనేసి. ఒకటే ముళ్ళు ఉంది, సెంటర్ ముళ్ళు. అద్రింది టేస్ట్ అసలు. ఈ చేప ముందు అసలు ఏ చేప కూడా పనికిరాదు అనేంత రుచిగా ఉంది. నవ్వుతుంటుంటే టేస్ట్ డబల్ అయ్యి ఇంకా బాగుంది.
అయితే ఇంకెందుకు లేటు, నేను కూడా తినేస్తా ఇక.
కానీ
నువ్వు
నేను ఇంటికి వెళ్తా.
టిఫినా లేకపోతే భోజనం ఇవ్వాలా?
భోజనమే కానీ బయట పూజ చేశాను, రథసప్తమి కదా వాళ్ళ సూర్యభగవానుడికి పూజ చేసా. అవన్నీ తీసి తినేసి వస్తా.
ఇంటి దగ్గర తినేసి వస్తావు.
ఇంటి దగ్గర తినేసి వస్తా.
ఓకే, అయితే ఈ లోపు మేము లాగిస్తాం.
తినేయండి.
నీ కూర ఎలా వండావు ఏంటన్నది ఇప్పుడు వేసావుగా సాల్ట్, తినేసి చెప్తానమాట.
చెప్పు.
బాగుంది కూర.
ఆల్రెడీ అక్కడ రిజల్ట్ వచ్చేసింది.
టైం అయితే 2 అయిపోయిందండి. దేవి అయితే మరి కర్రీ వండింది, గొరకల కూర వండమన్నా నేనే. చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉందో. చూస్తుంటే మాత్రం చక్కగా నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట, అలా ఉంది మంచిగా
కలర్ఫుల్గా ఉంది.
కలర్ఫుల్గా ఉంది. దోసకాయ అసలు కనపడనే కనపడుతుంది దీని మీద.
అలాగే వేసుకోవాలి.
చక్కగా మంచి కండ కొరకలు అనమాట. కానీ కర్రీ ఇలా దగ్గరగా వండితేనే ఇష్టం నాకు. కొంచెం కలుపుకున్నా సరిపోద్ది.
ఇవి కొన్ని ఏరియాలో చీలికలు అంటారంట.
దేవి
ఏ
అంటే వీటిని ఇలా మూతి దగ్గర ఇలా చీలుస్తారు చిన్నవి.
ఇప్పుడు ఒక అతను కూడా నాతో అన్నారు ఫోన్లో.
చీలికలు అంటారు. మనకేంటంటే సావడాలని చీలిస్తే చప్పటి సావడాలని చీలికలు అని అంటాము. కొన్ని ఏరియాల్లో ఈ గొరకలను కూడా పండు గొరకల్ని మూతి దగ్గర చీలుస్తారు, వాటిని చీలికలు అంటారంటండి.
బొర్ర పరిగెలు.
అటు వైజాగ్ సైడు, అటు తూర్పు సైడు బుర్రపరిగలు అలా అంటారంట, మనకి తెలియదు.
బొర్ర పరుగులు అంటారు. అది మనం ఇంకా చేసే కొలది వ్యాపారం మనకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇది వ్యాపారం.
చేసావా డైలాగు?
మళ్ళీ 2 డేస్లో అయితే ఇంకా ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి. ఎంత తెస్తున్నా అయిపోతూనే ఉంటున్నాయి అన్నమాట.
ఆహా, కూర అయితే ఇరగ్గొట్టేసు,
బాగుందా?
బాగుంది.
మామూలుగా లేదు, చాలా టేస్ట్గా ఉంది. బా దోసకాయ టమాటా ఎండు చేప ఫ్లేవర్ కలిసి అసలు ఉట్టి కూరే కలుపుకున్నా, ఇంకా చేప తినలా, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. భలే రుచిగా ఉంది, చాలా బాగుంది కూర. చేప తింటా ఇప్పుడు.
కానీ చేపలు మట్టుకు చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బాగున్నాయి.
గట్టిగా ఉంది చేప, ముళ్ళు కూడా లేవండి దీనికి, అంటే మధ్యలో ముళ్ళు ఒకటే ఉంది. చక్కగా కండ. ఎక్సలెంట్గా ఉంది చేప టేస్ట్,
అవును బాగుంది, చాలా బాగుంది. కూర కూడా బాగుంది.
అదిరిపోయింది. గొరకలు అయితే పండు గొరకలు చాలా రుచిగా ఉంది. నువ్వు వండే కూర, నువ్వు వండుకున్న కూర నువ్వు తినడమే మిస్ అయిపోయావు.
మిస్ అయిపోయా.
మళ్ళీ నువ్వు వండినా ఇలా రాకపోవచ్చు,
అంత బాగుందా?
బాగుంది.
అంత బాగుంది.
మామూలుగా అయితే ఈరోజు తింటాను కానీ
ఈ కూర కూడా ఎంత బాగుండిద్ది అనుకోలే నేను,
పండగని తిన్నా.
ఎంత టేస్ట్గా ఉండిద్ది అనుకోలే.
బాగున్నాయి అసలు. మొన్న ఒక్క 2 గొరకలే వేపుకొని తింటేనే అసలు సూపర్ సూపర్ ఉన్నాయి.
నాటు గొరకలు, సముద్రం నాటు గొరకలు ఇవి.
చాలా బాగుంది, చక్కగా వలుచుకొని తినేయచ్చు బాగా. అంటే ఈ చేపల కండ ఉంటాయండి తినడానికి అనేది.
మామూలు నాటు గొరకలు కూడా ఉన్నాయండి, దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, కావాలంటే తెద్దాం అవి కూడా.
పచ్చియా
పచ్చి కదండి, మనం చూసాం కదండి.
చేస్తున్నారు
మామూలు బయట దొరికే నాటు గొరకలా
ఎండు చేపలు ఉన్నాయి అవి కూడా ఎండబెట్టినవి.
అవి బాగుంటాయమ్మా టేస్ట్.
చక్కగా. పైన మొత్తం వలిచేసుకున్నా. వలుచుకున్న తర్వాత ఈ ముళ్ళు కూడా చక్కగా తీస్తే ఇలా వచ్చేసింది మొత్తం కండే. ఇది భలే రుచిగా ఉంది. ఇది
ఒక్క ముల్లే అస్సలు
వేరే ముళ్ళు కూడా లేదు అందులో.
చాలా రుచిగా ఉంది. ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకు మాత్రం తెలిసింది దీని గురించి.
చూడండి.
టేస్ట్ అయితే నేను కూడా చెప్పవసరంలా, చేప చూసి చెప్తారు.
మొన్న ఒక్కరోజే 15 కేజీలు అయిపోయినాయి చేపలు. తేవడంతోనే అలా ఎగిరిపోయినాయి.
కూర కూడా చక్కగా ఇలా దోసకాయ టమాటా వేసి ఉండేది, ఎక్సలెంట్గా వచ్చిందండి.
చాలా బాగుంది.
చాలా రుచిగా ఉంది. చక్కగా కండగా ఉంది కదా, తినడానికి కూడా బాగుంది.
అవును, ముళ్ళు మధ్యలో ముళ్ళు తీసి పక్కన పెట్టేస్తాడు చక్కగా, అది తీసుకుందాం కేక్ ముక్కలాగా. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే చూసారు కదా, నాకైతే కొంచెం పని ఉంది, నేను బయటకు వెళ్ళాను అనమాట. ఈలోపు అయితే వీళ్ళిద్దరు చక్కగా దోసకాయను పండుగొరక కూర వండుకున్నారు.
అంటే పొద్దున్నే గోంగూర ఏంటి వండే 2 రోజులు కొంచెం ఉంటే వండిందండి, చాలదు అది ఎలాగో అని చెప్పి నేను ఇంకా
ఎండు రొయ్యలు. అంటే కొంచెమే వండాను గోంగూరను ఎండు రొయ్యలు. ఇంకా అది ఎలాగో సరిపోదులే అని చెప్పి నేను పిల్లలకి క్యారేజ్ ఇచ్చొద్దామని చెప్పి ఇక నేను బయటకు వెళ్ళానండి. అలాగే వేరే పచ్చళ్ళు కూడా ఉన్నాయి, వాటికి సంబంధించినవి తీసుకురావడానికి నేనైతే వెళ్ళా. వెళ్ళొచ్చేలోపు వీళ్ళు దోసకాయను పండుగొరక టమాటా వేసి వండారు. సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్, చాలా బాగుంది. పండుగొరక దోసకాయ కావాలంటే ఈ ఛానల్లో చూడండి. గోంగూర ఎండ్రాయిలు అని చెప్పాం కదండి, అది కావాలంటే ఆ ఛానల్లో చూడండి. ఓకేనా? రెండు కూరలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. నాకు చాలా అంటే చాలా నచ్చినాయి అనమాట. నేను అనుకున్నా గోంగూరను ఎండ్రాయిలు ఉండా అబ్బా ఇది కదా కూర అంటే అనుకుని చాలా తినేసానండి మామూలుగా అన్నం. తర్వాత ఈ కూర వేసుకున్నా, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా పొట్ట పట్టట్లేదు తినడానికి కూడా, చాలా బాగుందనమాట. చేపలు అయితే సూపర్గా ఉన్నాయి అసలు. గొరకలకి అసలు మనం
ఒక్క చేప వేసుకొని అన్నం మొత్తం తినేయచ్చు.
ఇంకా దానిలో ఒక 1% కూడా ఎత్తడానికి ఉండదు అనమాట. అంత బాగున్నాయి టేస్ట్. ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. ఈ పండుగప్ప వంజరం చేపకి ఏమాత్రం తక్కువ రావన్నమాట, అవి అంత టేస్ట్గా ఉంటాయి. కాకపోతే ఈ పెద్ద పేరున్న చేపలు కాదు కాబట్టి అట్లా ఉండిపోయినాయేమో తక్కువ తక్కువ రేట్లో. అవి కొంచెం పేరున్న చేపలు కాబట్టి ఎక్కువ రేట్లో ఉన్నాయన్నమాట. ఇవి మాత్రం సూపర్ టేస్ట్ ఉంది పండుగొరక. మేము వండి చూపించాం కదా, అదేవిధంగా చక్కగా కొన్ని మీరు దోసకాయ ఇష్టపడకపోయినా వేరే ఏమన్నా వేసుకోండి, ములక్కాయ కానీ బంగాళదుంప కానీ వంకాయ కానీ ఏదో ఒకటి మీ ఇష్టం అనమాట.
ఉత్తి టమాటా వేసుకున్నా చాలు, కూర ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఉత్తి టమాటా వేసుకున్నా బాగుంటాయి, లేదా పప్పు చారులో వేపుకుని తిన్నా కానీ సూపర్గా ఉంటాయి. కండ కండగా చక్కగా ముళ్ళు తక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఆ కూర మొత్తం ఆయన మాట్లాడుతూనే తినేస్తాడు ఇక.
అదండి సంగతి. ఇంక ఇప్పటికైతే తినేసాం. ఇంకా దేవి కూడా భోజనానికి వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా దేవి భోజనానికి వెళ్ళిన తర్వాత మేము కొంచెం బయటకు వెళ్ళాలండి. ఇవాళ పచ్చళ్ళు ఉన్నాయి కొన్ని, నాటుకోళ్ళు అయితే తీసుకురావాలి. నాటుకోడి పచ్చడి కూడా ఉంది మాకు. ఇంకా మిగిలిన అన్నీ తీసుకొచ్చేసాము. బోటి, ఈ కందనకాయ, ఇంకోటి ఏదో
మటన్.
మటన్.
మటన్ అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడైతే నాటుకోడికి వెళ్ళాలి. ఇంకా మా ఆయన తిన్నాక ఒక పావు గంట రెస్ట్ తీసుకుని వెళ్తాం. ఎండ అయితే విపరీతంగా ఉంది బయట. అది సంగతి. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో. కూర అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ఆర్డర్ పెట్టేసుకోండి మీరు. ఇక్కడ నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా స్క్రీన్ మీద, చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.